నమస్కారం. నా పేరు రమేష్ రెడ్డి. నేను శిల్పారామం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం దసరా ఉత్సవాల్లో భాగంగా మన పుట్టపర్తి శిల్పారామంలో పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జబర్దస్త్ ఆర్టిస్ట్ బుల్లెట్ భాస్కర్ మరియు నరేష్ మరియు హైమా గార్లచే గొప్ప కామెడీ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఈ కామెడీ ప్రోగ్రామే కాకోకుండా చిత్తూరు జిల్లా కళా తరంగిణి సంస్థ వారిచే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ మరియు కూచిపూడి, భరతనాట్యము ఇవన్నీ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గారు మరియు పల్లె రఘునాథ్ రెడ్డి గారు హాజరవుతున్నారు. కావున ఈ కార్యక్రమాలకు పుట్టపర్తి పట్టణ పెద్దల, ప్రజలు అందరూ వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.